సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్కు.
జోహార్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్కు.
జోహార్, జోహార్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
వీడియో తీస్తున్నా.
వీడియోనే తీస్తున్నా.
134వ జయంతి సందర్భంగా నిజామాబాద్ నగరంలోని అభయహస్తం కాలనీలో ఈరోజు ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పంచశీల జెండాని, జై భీమ్ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఏదైతే ఈరోజు దేశంలో భారత రాజ్యాంగాన్ని ఈరోజు మనకు అర్పించిన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏదైతే ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకు అనంటే ఈరోజు భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులు ఏదైతే కూడు, గూడు, నీడ లాంటి కనీస సౌకర్యాలని భారత రాజ్యాంగంలో కల్పించింది. కానీ ఈరోజు అటువంటి హక్కులని హరించే విధంగా, ఆ భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా ఈరోజు పాలక వర్గాలు, కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి జై భీమ్ నినాదంతో, జై బాపు నినాదంతో, జై సంవిధాన్ బచావ్ అనే నినాదంతో ఈరోజు కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ విధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈరోజు మనం అందరం అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతినబూనాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో భారత రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడి ఉండడమే, దాన్ని కాపాడుకోవడమే బాబాసాహెబ్ అంబేద్కర్కి అర్పించే ఘనమైన నివాళి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ కేంద్రంలోని ములాన్ చౌరస్తాలో బాబాసాహెబ్ అంబేద్కర్కు 134వ జయంత్యోత్సవం సందర్భంగా నివాళులు అర్పించడం జరుగుతున్నది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని నేడు మతోన్మాదానికి విరుద్ధంగా, అనుకూలంగా వాళ్ళందరూ నిన్న మొన్నటిదాకా విరుద్ధంగా మాట్లాడినటువంటి మతోన్మాద శక్తులు ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ను పూలమాలతో సత్కరించడము, తిరిగి పాలాభిషేకం చేస్తూ అందరినీ కలుపుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సంతోషమైన విషయము. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విలువలను ఈనాటికైనా తెలుసుకొని అందరినీ సమానత్వంగా చూడాల్సినటువంటి సమయం ఉన్నది. మరి వివక్షకు వ్యతిరేకంగా కులాలు లేనటువంటి సమాజం నిర్మించాలని, అందరి లోపల ఈ సమాజాన్ని ముందరికి తీసుకురావాలని, వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని కేవీపీఎస్ పోరాటం వివరిస్తున్నది. అదేవిధంగా 29వ తేదీ నాడు పూలే జయంతోత్సవం సందర్భంగా మేము ఉత్సవం జరుపుతున్నాము. గ్రామ గ్రామాన దళిత సంఘాలను ఐక్యం చేసి రాజ్యాంగం అనేటువంటిది కాపాడుకోవడానికి ప్రయత్నంలో మేమంతా ప్రయత్నం కాబట్టి దాన్ని మాకు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏఐపిఎస్యు నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి సమాజం కోసం యువకులందరూ ఆయనని ఆదర్శంగా తీసుకొని ఈ సమాజంలో ప్రజా వ్యతిరేక విధానాన్ని ప్రశ్నించే రకంగా యువకులందరూ ఏకమై ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు ఏదైతే విద్యారంగంలో నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొస్తా ఉన్నారో దాన్ని వెంటనే రద్దు చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి టీచర్, నాన్ టీచింగ్ పోస్టులు, దీంతో పాటు ఏదైతే హాస్టల్లో మెస్ ఛార్జీలు, స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ విడుదల చేయాలి. లేకపోతే భవిష్యత్తులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితాన్ని ఆశయంగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వం యొక్క పనితీరుపై విద్యార్థి లోకం మొత్తం భవిష్యత్తులో పోరాటానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.